క్యాటరింగ్ వాళ్ళు చేసే గోబీ 65 మనం ఇంట్లో కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో ఉప్పు, పసుపు వేసి ఒక 5 మినిట్స్ ఉడకబెట్టి వాటర్ మొత్తం డ్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో శనగపిండి, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి, గరం మసాలా, వాటర్ వేస్తూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అయితే కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ బ్యాటర్లో ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసి బాగా కలిపి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేయాలి. ఆల్రెడీ క్యాలీఫ్లవర్ బాయిల్ చేసాం కాబట్టి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు దీనికి కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ చేయడానికి ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంచుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత గోబీ 65ని వేసి టాస్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా. Bye bye.